November ఇరవయో తారీఖు కార్తీక మాసంలో వచ్చేటువంటి Amavasya. మనం బ్రతికేటువంటి యొక్క మానవ జీవితంలో మనం చేసుకున్నటువంటి పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి పరమాత్మ మనకిచ్చేటువంటి సదా అవకాశమే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం. ఏ రోజు మానకుండా karthika masam అంతా నెల రోజులు ఏ మానవుడైతే దీపాన్ని వెలిగిస్తారో సర్వ పాపల నుంచి హరింపబడి ముక్తిని చేరుకుంటారు అని చెప్పి శాస్త్రం చెబుతోంది, కార్తీక పురాణం చెబుతోంది. అలా ఏ కారణం చేతనైనా ఆటంకం వచ్చినా, తెలుసో తెలియకో మీరు పెట్టలేకపోయినా ఈ మాటలు మీకు వినిపిస్తున్నాయంటే శివానుగ్రహం మీ మీద ఉన్నట్లే. karthika amavasya రోజున తప్పకుండా ముప్పై మూడు దీపాలు ఇంట్లో కానీ శివాలయంలో కానీ మనసా వాచా కర్మణ స్వామిని తలుచుకుంటూ దీపాన్ని వెలిగించండి. karthika masam అంతా దీపాన్ని వెలిగించినటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. చేసినటువంటి పాపాల నుంచి బయటపడతారు. చేసిన పాపాలు పోతున్నాయంటే జాతకంలో దోషాలు పోతున్నాయి, మీకున్నటువంటి కష్టాలు పోతాయి. తప్పకుండా ఒక మంచి శుభ ఫలితాలు Amavasya తర్వాత మీరు తప్పకుండా చూస్తారు.